హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేస్తున్నాను. రండి, వాటికి ఏమేం కావాలో చూద్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు విత్తనాలతోనే కట్ చేసుకున్నాను. వాటిలోకి రెండు వంకాయలు కూడా వేసుకుంటున్నాను అనమాట. పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా చింతపండు, కరివేపాకు, పుదీనా, చిన్నుల్లిపాయలు. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దరు వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, పెనం అయితే వీటెక్కింది. ఇందులో నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఓకే, ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, దోసకాయలు కూడా వేయించేసుకుంటున్నాను. ఇంకొంచెం ఫ్రెండ్స్ కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇందులో కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా చింతపండు కూడా ఇందులోనే మగ్గబెడుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మగ్గిపోయినాయి. నేను వేరే బౌల్లో తీసేసుకుంటున్నాను. వీటిని పోపు పెట్టుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ బౌల్లో తీస్తున్నాం. వచ్చేసేయండి, రోడ్డు దగ్గర దంచేసేద్దాము. పచ్చిమిరపకాయలు అయితే దంచుకుంటున్నాను. కాస్త ఉప్పు కూడా వేసుకున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న దోసకాయలు, వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. చింతపండు కూడా ఇందులోనే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, రోటి పచ్చళ్ళు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా అడిగి మరీ తింటూ ఉంటారు. ఎప్పుడు చూసినా మిక్సీలు అంటే మామూలుగా చేస్తూనే ఉంటాం కదా, రోట్లో చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే రోట్లో చేస్తున్నాను. ఫ్రెండ్స్, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, నూరేటప్పుడు ఎంత మంచి వాసన వస్తుందో, ఇంకా తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో. పోపు పెట్టుకున్నాను. పచ్చడి అయితే చాలా చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది, అసలు మంటే లేదు. ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉండే దోసకాయ రోటి పచ్చడి. ఒకసారి మీరు కూడా నేను ఎలా చేసినా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.